అందరూ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మకర లగ్నంలో కుజగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం ఈరోజు టాపిక్ లో మనం మాట్లాడుకుందాం. మకర లగ్నంలో కుజుడు. మరి మకర లగ్నంలో కుజుడు సుఖాధిపతి, లాభాధిపతి. ఏదైతే కుజుడు లగ్నంలో ఉంటే ఆ వ్యక్తికి క్రోధ స్వభావాన్ని, కోప స్వభావాన్ని ఎక్కువగా కలగజేస్తూ ఉంటాడు. తండ్రి వైపు బంధువుల సహకారం అనేది వీళ్ళకి లభిస్తూ ఉంటుంది. తండ్రి వల్ల పేరు ప్రఖ్యాతులు మొత్తం కూడా వీళ్ళకి లభిస్తూ ఉంటాయి. తండ్రి వైపు బంధువుల యొక్క సహకారం అనేది వీళ్ళకి బాగా లభిస్తూ ఉంటుంది. తండ్రి వల్ల పేరు ప్రఖ్యాతులు లభిస్తూ ఉంటాయి. ఏదైతే ఈ యొక్క మకర లగ్నానికి అధిపతి శని మనకి ప్రభావంగా తండ్రి వైపు ఆస్తులు మొత్తం కూడా త్యాగం చేయవలసిన పరిస్థితి మొత్తం కూడా సంభవిస్తూ ఉంటుంది. ఏదైతే ఈ లగ్నస్థ కుజుడు నాలుగు ఏడు ఎనిమిది స్థానాల మీద ప్రత్యేకమైన దృష్టిని సారిస్తూ ఉంటాడు. కనుక ధార్మిక జీవనం అనేది వీళ్ళకు ఉంటుంది. అంటే దేవుడి మీద భక్తి ఎక్కువగా ఉంటుంది. కుటుంబ జీవితంలో కొన్ని కలతలు ఏర్పడుతూ ఉంటాయి. ఏదైతే ఈ మకర లగ్నంలో కుజుడు ఉండటం వల్ల ఇది చాలా శక్తివంతమైనటువంటి గ్రహస్థితి, చాలా మంచి శక్తివంతమైన గ్రహస్థితి ఇక్కడ కుజుడు ఉండటం అనేది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కుజుడు మకర రాశిలో మకరం రాశిలో ఉన్నప్పుడు ఉచ్చ స్థితిలో ఉంటాడు. దీని అర్థం అంటే ఏంటంటే కుజుడు శక్తి ఈ రాశిలో అత్యధికంగా ఉంటుంది. మకరం శని పాలించబడేటువంటి రాశి. ఇది క్రమశిక్షణ, నిర్మాణం, కఠోర శ్రమ ఇవన్నీ కూడా కలిగి ఉంటాయి. కుజుడు బలం, ధైర్యం, ఆత్మవిశ్వాసం, శక్తికి ప్రతీక. ఈ రెండు శక్తులు ఏదైతే శని శక్తి, కుజుడు శక్తి వల్ల కలయిక కలవడం వల్ల ఆ వ్యక్తి వృత్తి, అదేవిధంగా సంబంధ బాంధవ్యాలపైన బలమైనటువంటి ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. ఏదైతే ఈ మకర లగ్నంలో కుజుడున్న జాతకులు శక్తివంతంగా, దృఢంగా, అంకిత భావంతో బాగా ఉంటారు. వీరికి తమ లక్ష్యాలను సాధించడానికి అపారమైనటువంటి పట్టుదల, కఠోర శ్రమ చేసే తత్వం ఉంటుంది. కుజుడు యొక్క ధైర్యము మరియు శని యొక్క క్రమశిక్షణ కలిసి వీరు తమ జీవితంలో గొప్ప విజయాలు సాధించడానికి సహాయపడుతూ ఉంటాయి. ఇక వీరిలో నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం, బాధ్యతాయుతమైనటువంటి వైఖరి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. వీరు తాము అనుకున్న పనిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. ఇక వృత్తి విజయ వృత్తి విషయానికి వచ్చినట్టయితే ఈ స్థానం వృత్తిపరమైన జీవితం అద్భుతమైన విజయాలను వీళ్ళకి సాధిస్తూ ఉంటుంది. ఈ వ్యక్తులు ఎక్కువ శాతం కూడా సైనికంలో కానీ, అంటే మిలిటరీ కానీ, పోలీస్ కానీ, ఇంజనీరింగ్ కానీ, కన్స్ట్రక్షన్స్ నిర్మాణం విషయంలో కానీ, ఆర్కిటెక్ట్ కానీ, వ్యవసాయం కానీ, రియల్ ఎస్టేట్ కానీ ఈ రంగాల్లో బాగా వీళ్ళు రాణిస్తూ ఉంటారు.
తమ కష్టానికి తగ్గ ఫలితం కోసం వీరు ఎలాంటి శ్రమైనా సరే వెనకాడరు. వీరు గొప్ప నాయకులుగా, నిర్వహణకులుగా మరియు కార్యనిర్వహణ అధికారులుగా విజయాన్ని బాగా సాధిస్తూ ఉంటారు. ఇది శక్తివంతమైన స్థానం కాబట్టి ఇది ఇక్కడ కొన్ని సవాళ్ళను కూడా వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కుజుని యొక్క శక్తిని సరైన మార్గంలో ఉపయోగించుకోకపోతే అది కోపం, మొండితనం, దూకుడుతనంగా మనకి మారవచ్చు. వీరు తమ భావోద్వేగాల్ని నియంత్రించుకోలేకపోతే కుటుంబ సంబంధాలతో మరి వ్యక్తిగత జీవితంలో సమస్యలు కూడా ఏర్పడవచ్చు. కొన్ని సందర్భాలలో అధిక పనిభారం మరియు లక్ష్యాలపైన అధిక దృష్టి పెట్టడం వల్ల వ్యక్తిగత సంబంధాన్ని నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య కొన్ని మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. కుటుంబం దూరం అవడానికి కూడా అవకాశం ఉంటూ ఉంటుంది. ఇక ఆరోగ్యం విషయంలో కుజుడు శారీరక శక్తికి, రక్తానికి సంబంధించినటువంటి ప్లానెట్ కుజుడు. ఏదైతే ఈ మకరంలో కుజుడు ఉన్నప్పుడు వీరికి మంచి ఆరోగ్యాన్ని, శారీరక శక్తిని ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటుంది. ఇక అధిక ఒత్తిడి, శారీరక శ్రమ, కీళ్ళు, ఎముకలకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశము వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. మొత్తంగా మకర లగ్నంలో కుజుడున్నలో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. విజయం సాధించే సామర్థ్యం కలిగి ఉంటారు. అయితే వారు తమ శక్తిని సరైన మార్గంలో ఉపయోగించుకొని తమ వ్యక్తిగత సంబంధాలపై దృష్టి పెట్టడం వల్ల చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వ్యక్తిగత సంబంధాలపైన బాగా దృష్టి పెట్టడం చాలా అవసరం వీళ్ళు. లేకపోతే చివరికి డబ్బే ఉంటుంది కానీ మనుషులు అనేది వీళ్ళకి ఉండకోకుండా జరుగుతూ ఉంటుంది. ఇది మనకి కుజుడు మకర లగ్నంలో ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితులు. తదుపరి మనం తెలుసుకునే క్లాసు మకర లగ్నంలో బుధగ్రహం ఉంటే ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ కింద ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.